Friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోతో. మనకు వచ్చేసి బౌన్స్ బ్యాక్ అకాడమీ మీకు తెలుసు కదా, ప్రతి నెల మనకి 2 days పెద్ద ఈవెంట్ అయితే జరిగిద్ది కొత్త కోచెస్ కోసం అని చెప్పేసి ప్రతి నెల జరుగుతుంది. 1 year నుంచి జరుగుతుంది, మీరు చూస్తూనే ఉన్నారు, నేను చెప్తూనే ఉన్నాను. రేపు వచ్చేసి 21, 22 ఆదివారం సోమవారం జరిగిద్దండి విజయవాడలో. మనకి ఎక్కడ అంటే రామారావుపాడు సర్కిల్ అంటారు కదండి, అక్కడ అంటే ఎప్పుడు మనకి ఇక్కడ రాఘవయ్య పార్క్ దగ్గర జరిగిద్ది. ఇప్పుడు వచ్చేసి కొంచెం ప్లేస్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. పెద్ద హాల్కి వెళ్ళిపోతున్నాం మేము, ఇంకా ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి పెద్ద హాల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు అసలు ఫెస్టివల్ అంటే ఏంటో తెలుసా అండి, నాకు బౌన్స్ బ్యాక్ అకాడమీ మా మీటింగే నాకు ఫెస్టివల్. అంటే నాకు ఫెస్టివల్ అంటే సంక్రాంతి దసరాకి మీరు ఎంత ఎంజాయ్ చేస్తారు, ఎలా పండగలకి ఎంజాయ్ చేస్తారో, నేను మీటింగ్లో అంత బాగా ఎంజాయ్ చేస్తాను. ఫుడ్ కానీ, నేను రెడీ అవ్వడం కానీ, అందరితో ఉండడం కానీ, ఎందుకంటే నా టీంని నేను ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతాను. మా స్పాన్సర్, మా మెంటర్, వీళ్ళనే నేను నా ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతాను అనమాట. అంటే నా ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంటో నాకు వీళ్ళందరూ కూడా నాకు అంతే ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి నాకు అక్కడ ఉంటే ఏమనిపించింది అంటే అందరం కలిసి ఉన్నాం కదా, ఇది ఫెస్టివల్ కదా అలా అనిపించింది అనమాట. మీరు కూడా మా ఫెస్టివల్కి రావాలనుకుంటున్నారా? నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. నేను వచ్చి ఈ కమ్యూనిటీకి 5 years అవుతుంది. 5 yearsలో నేను ఎంతో ఎంతో అంటే ఎంత ఒక నార్మల్ మహిళ నుంచి ఒక బిజినెస్ ఉమెన్ లాగా నేను ఎదిగాను. ఎంతో నేను సంపాదించుకుంటున్నాను, నా ఫ్యామిలీని చూసుకుంటున్నాను, సమాజాన్ని ఎంతో కొంత చూసుకున్నాను, టీముని చూసుకున్నాను, ఎక్కువ మంది హెల్ప్ చేయగలుగుతున్నాను, ఎక్కువ మందికి నా వైపు నుంచి నా చేతి నుంచి డబ్బులు ఎందుకు ఇవంతా ఎలా చేయగలుగుతున్నాను because మా కమ్యూనిటీలో ఉండడం వల్ల, ఈ హెర్బల్ లైఫ్లో ఉండడం వల్ల, ఇందులో కోచ్ ఆపర్చునిటీ అనేది ఒకటి తీసుకోవడం వల్ల ఎంత అయితే నేను ఎదగలిగానండి. ఎక్కువ మంది హెల్ప్ చేయగలుగుతున్నాను అనమాట. నేను మెయిన్ హెల్ప్ చేయగలుగుతున్నాను. మీకు కూడా ఇంత మంచి ఆపర్చునిటీ కావాలి, ఈ కాల్స్ చూడాలి అనుకుంటున్నారు, ఈ మీటింగ్కి రావాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. మీకు నేను అడ్రస్ పెడతాను, మీరు కోచ్గా జాయిన్ అవ్వచ్చు, coach ID తీసుకోవచ్చు, దాని డీటెయిల్స్ చెప్తాను. చక్కగా మీరు మాతో పాటు ఉండొచ్చండి. ఒక ఫ్యామిలీ, మీకు ఒక ఫ్యామిలీ కావాలి, పవర్ టీమ్ అనే ఫ్యామిలీ మీకు కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. మాతో ఉంటే మీకు అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదండి, ఎటువంటి ఇబ్బందికరమైన విషయాలు ఉండవు అనమాట. మీరు లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎంతైనా, అంటే లేడీస్కి కొంతమందికి బయటకు వస్తే సెక్యూరిటీ ఇష్యూస్ ఇలా అనిపిస్తారు కదండి, మా దగ్గర అలా ఏముండదు అనమాట. అసలు మీరు ఒక మంచి ఫ్యామిలీలో ఉన్న ఫీల్లో ఉంటారు. అంటే చాలామంది లేడీస్ బయటకు వస్తే చాలా సమస్యలు ఉంటాయి, చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది ఇలా అనుకుంటారు. కానీ ఇక్కడ అసలు ఏముండవండి. నేను 5 years నుంచి చూస్తున్నాను, ఎటువంటి రాంగ్ సైడ్ ఉండదు అనమాట హెర్బల్ లైఫ్లో. అందరూ రైట్ వేలో ఉంటారు. సంపాదించుకోవాలి, లేదు మనం ఎక్కువ మంది హెల్ప్ చేయాలి, మనం మనల్ని ప్రూవ్ చేసుకోవాలి, మెయిన్ మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలనే ఉంటారు అనమాట. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఏజ్డ్ వాళ్ళైనా, 60 ఏళ్ళోళ్ళు ఉంటారు, 70 ఏళ్ళోళ్ళు ఉంటారు, 30 ఏళ్ళోళ్ళు ఉంటారు, 40 ఏళ్ళోళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే ఈ మాట చెప్పకూడదేమో, అదే హిజ్రా అంటారు కదా, వాళ్ళు కూడా చేస్తారండి. అందరూ చేయొచ్చు, ఎవరు చేయకూడదని లేదు. వాళ్ళు తప్పని నేను అనట్లేదు, వాళ్ళు చాలా మంచిది. వాళ్ళు అసలు వాళ్ళు కనిపిస్తేనే నేను చాలా లక్కీగా ఫీల్ అవుతాను. వాళ్ళతో నేను చాలా మంచిగా దిష్టి కూడా తీయించుకుంటాను. నేను తప్పని అనట్లేదు, అందరూ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. హెర్బల్ లైఫ్ కోచ్ ఆపర్చునిటీ మీరు రావాలి అనుకుంటే రేపు 21, 22 మనకి విజయవాడలో జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైం మీరు బరువు తగ్గాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, ఈ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి అనుకున్నా కానీ ఇక్కడ స్కలత నెంబర్కి సంప్రదించండి. ఇప్పుడు దాకా మన దగ్గర 1000 ప్లస్ 1000 మంది ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు. 30 కేజీలు 40 కేజీలు తగ్గిన వాళ్ళైతే ఇంకా లెక్కలేదనమాట, అంతమంది ఉన్నారు. మీరు కూడా ఆరోగ్యంగా బరువు తగ్గాలి. నేను కూడా పర్సనల్గా 33 కేజీలు బరువు తగ్గాను, అందుకే నేను ఇంత అందంగా హ్యాపీగా ఉన్నాను. నాకు ఇప్పుడు 35 ఏళ్ళు అండి. 35 ఏళ్ళలాగా నేను లేను కదా, ఎంతో కొంత యాంటీ ఏజింగ్గా అందంగా కనిపిస్తున్నాను కదా, because nutrition వల్ల అనమాట. న్యూట్రిషన్ ఎక్కువ తీసుకోవడం వల్ల బాడీ ఫిట్గా ఉంటుంది, యాంటీ ఏజింగ్ ఉంటారు, హ్యాపీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు అనమాట. అలా మీరు కూడా ఉండాలి అనుకుంటున్నారు, మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, నేనే మీ కోచ్గా కావాలి అనుకుంటున్నారు, మా పవర్ టీంలో మీరు కూడా యాడ్ అవ్వాలనుకుంటున్నారు, డైలీ వర్కౌట్స్ కావాలి, న్యూట్రిషన్ క్లాస్ కావాలి, ఇన్ఫర్మేషన్ క్లాసెస్ కావాలి, మీకు ఏం తెలియకపోయినా చెప్పేవాళ్ళు కావాలి, మీ మీద కేర్ తీసుకునే వాళ్ళు కావాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. మీకు Bigg Boss of weight loss challenge కూడా స్టార్ట్ అవుతుంది. ఆ వెయిట్ లాస్ ఛాలెంజ్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. రేపు 21, 22 మనం విజయవాడలో కలుసుకుందాం అందరం. బాయ్ బాయ్ అండి. ఈలోపే మన కస్టమర్స్ కాల్స్ చేస్తూ ఉన్నారు, మనం వాళ్ళతో మాట్లాడతాను. Bye bye. ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఓకేనా?